మంచిది. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం రెండవ కీర్తన పదకొండవ వచనం. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణకుచు సంతోషించుడి. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, నీవు నేను మనమందరం ప్రతిరోజు భయభక్తులు కలిగి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవించాలి. అనగా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును చదవాలి, దేవుని యొక్క వాక్యమును ధ్యానించాలి. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అని దైవ గ్రంథము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును పరిశీలించి చదవాలి. ప్రతిరోజు పాటలు పాడి దేవుని నామమును ఘనపరచాలి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. గడగడ దేవుని ఎదుట వణుకుచు దేవునిలో సంతోషించాలి. మనము దేవుని యందు సంతోషించాలి. నా సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సంతోషము ఉన్న దేవుడు, సంతోషమును అనుగ్రహించే దేవుడు. కాబట్టి మనము ప్రభువైన యేసుక్రీస్తు దేవుని యందు సంతోషించాలి. వాక్యము చదువుతూ సంతోషించాలి, ప్రార్థన చేస్తూ సంతోషించాలి, పాటలు పాడుతూ సంతోషించాలి, దేవుని ఆరాధిస్తూ సంతోషించాలి. దేవునిలో, దేవుని సన్నిధిలో, దేవుని సముఖములో మనము సంతోషించాలి, ప్రభువును ఘనపరచాలి. తద్వారా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మనలను, మన కుటుంబములను, సంఘములను, పరిచర్యలను, సేవలన్నిటినీ ఆశీర్వదించి ఆనందకరమైన జయ జీవితమును దయచేస్తాడు. కీర్తనలు రెండు పన్నెండవ వచనము చివరి లైన్, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆయన ఎవరు అనగా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఆశ్రయిస్తారు, అనగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మనసు విప్పి హృదయపూర్వకంగా మాట్లాడుతారు, ఒక స్నేహితుని వలె మాట్లాడుతారు. అలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాంటి వారిని దేవుడు దీవించి సంతోషకరమైన జీవితము దయచేస్తాడు అని ఈ లేఖన భాగముల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఇట్టి వాక్యమును దేవుడు మనందరి హృదయాల్లో భద్రపరిచి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమెన్. వాక్య ప్రకారం బ్రతకడానికి దేవుడు తన కృపను మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. దయచేసి మా కొరకు, మా కుటుంబం కొరకు, మా సంఘముల కొరకు, మా పరిచర్యల కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తామని ప్రేమతో తెలియజేస్తూ ఈ మాటల్ని ముగిస్తూ ఉన్నాం. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.